సీఎం చంద్రబాబు నాయుడు పిలుపునిచ్చిన P4 కార్యక్రమానికి స్పందించి సంగం నేతాజీ డిగ్రీ కళాశాల కరస్పాండెంట్ వెంకటేశ్వర రెడ్డి ముందుకొచ్చారు. కళాశాలలో డిగ్రీ విద్యార్థినులకు తన సొంత ఖర్చులతో ఉచిత హాస్టల్ వసతి ఏర్పాటు ప్రారంభ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విక్రమ సింహపురి యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ అల్లం శ్రీనివాసరావు పాల్గొని ఉచిత హాస్టల్ వసతి కార్యక్రమాన్ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. కరస్పాండెంట్ ఇటువంటి కార్యక్రమం చేపట్టడం అభినందనీయమని ఆయన అన్నారు. విద్యార్థులు ఇటువంటి వసతులను సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో CI Vemareddy, MPDO Shalet, SI Rajesh, TDP మండల అధ్యక్షులు బానా శ్రీనివాసులు రెడ్డి, సంఘం సొసైటీ అధ్యక్షులు గుండపల్లి శ్రీనివాసులు యాదవ్, టీడీపీ నాయకులు కాకు మధుసూదన్ రెడ్డి, పిట్టు పట్టాభిరామిరెడ్డిలు పాల్గొన్నారు.
డిగ్రీ కాలేజీలు, యూనివర్సిటీల నుంచి బయటకు వచ్చే విద్యార్థులు జాబ్ సీకర్స్ కన్నా జాబ్ ప్రొవైడర్స్గా మారాలి. అంటే జాబు కావాల్సిన వ్యక్తిగా బయటకు రావడం కన్నా జాబు ఇచ్చే వ్యక్తిగా బయటకు రావాలి. జాబు ఇచ్చే వ్యక్తిగా బయటకు రావాలన్నప్పుడు విద్యార్థులు ఇలాంటి ఫెసిలిటీస్ని బాగా ఉపయోగించుకొని సబ్జెక్టుకు సంబంధించిన ఫండమెంటల్స్లో మంచి స్ట్రాంగ్గా తయారైతే ఈ నూతన విద్యా విధానంలో ఉన్న అడ్వాంటేజ్ ప్రకారంగా ఏ ఏ సబ్జెక్ట్ నుంచి ఏ సబ్జెక్ట్కైనా వెళ్ళొచ్చు కాబట్టి విద్యార్థి యొక్క ఇంట్రెస్ట్ని బట్టి. సో ఒక స్టేజ్లో ఫండమెంటల్స్ బాగా చదువుకొని ఆ ఫండమెంటల్స్ ద్వారా వినూతనంగా ఆలోచించడం మొదలెడితే స్టార్టప్స్ వస్తాయి. స్టార్టప్స్ నుంచి స్లోగా ఎంటర్ప్రెన్యూరర్ కింద కన్వర్ట్ అయితే, ఒక ఎంటర్ప్రెన్యూరర్ బయటకు వచ్చాడంటే తను ఉద్యోగం వేరే దగ్గర నుంచి తీసుకోవడం కాకుండా తనే ఉద్యోగాలు ఇచ్చే పొజిషన్లో ఉంటాడు. సో ఈ విధంగా ఈ నూతన విద్యా విధానం ద్వారా హైయర్ ఎడ్యుకేషన్ నుంచి భారత ప్రభుత్వం లేదా మన రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నది ఏంటంటే, విద్యార్థులు బయటకు వచ్చేటప్పుడు జాబు అడిగే వాళ్ళలా కాకుండా జాబు ఇచ్చే వాళ్ళలాగా కావాలి. సో ఇప్పుడు ఈ మేనేజ్మెంటు ఉచిత హాస్టల్ వసతి బాలికలకు ఇస్తున్నారు కాబట్టి బాలికలు ఈ ఫెసిలిటీని బాగా సద్వినియోగపరచుకొని భవిష్యత్తులో ఉద్యోగాలు ఇచ్చే వ్యక్తుల్లాగా ఈ కళాశాల నుంచి బయటకు రావాలని కోరుకుంటున్నాను. ఈ P4 partnership కింద ఇలా ఉచిత వసతిని ఏర్పాటు చేస్తున్న మేనేజ్మెంట్ను అభినందిస్తున్నాను.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం. ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. 1295 రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ 695 రూపాయలకే. 1595 రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ 995 రూపాయలకే. 1595 రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ 995 రూపాయలకే. 2495 రూపాయల కళాకృతి పట్టు శారీ 1595 రూపాయలకే. 3995 రూపాయల హెవీ రాఖీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ 2595 రూపాయలకే. 345 రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ 245 రూపాయలకే. అహల్య 3 పీస్ సెట్ 395 రూపాయలు. ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ 395 రూపాయలు. 1+1 మీనాక్షి డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలు. రెండు కందుకూరి ఆల్ఫిన్ నైటీస్ 999 రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై 50% ఆఫ్. 1195 రూపాయల ఫంకీ జీన్స్ 795 రూపాయలకే. 1+1 కాటన్ ప్యాంట్స్ 999 రూపాయలు. 1+2 పీక్స్ క్యాజువల్ షర్ట్స్ 999 రూపాయలు. రేమండ్ జోడీ ప్యాక్ 595 రూపాయలు. ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ 149 రూపాయలు. కిడ్స్ వేర్ పై flat 50% off. Kandukuri family shopping mall, RTC దగ్గర, నెల్లూరు.